బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన అన్ని హామీలను అమలు చేసి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ వెల్లడించారు. జనవాణి కార్యక్రమంలో భాగంగా కోరుకొండ మండలం రాజవరం, కనుపూరు, నర్సాపురం, గాదరాడ గ్రామాల్లో పర్యటించి ప్రజలను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అందుబాటులో ఉండి ప్రజలకు మేలు జరిగేలా పాటుపడతానన్నారు. కనుపూరు, రాజవరం, గాదరాడ ప్రాంతాలకు సూరంపాలెం సాగునీరు అందుబాటులోకి వచ్చే విధంగా 32 కోట్ల రూపాయలతో కాలువ నిర్మాణం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంతంలో పాలిటెక్నిక్ కాలేజీ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి మేడిశెట్టి శివరాం, మండల Janasena party convener Addala Srinivas, co convener Rambabu, Telugu Desam, Janasena, BJP నాయకులు, అధికార యంత్రాంగం పాల్గొన్నారు.
గతంలో కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. ఎన్డీఏ కూటమి అధికారంలో రావడంతోనే వరదలు వర్షాలు మొదలైనవి ఇక్కడ. దాని మీద వర్షాకాలం సీజన్ వచ్చేయడం వల్ల రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇంకా ప్రారంభించలేదు. ఖచ్చితంగా ఇప్పుడు 32 కోట్ల రూపాయలు మనకి రోడ్లు డ్రైనేజీల నిమిత్తం తాత్కాలికంగా కూడా గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ ఈ వారంలోనే కొబ్బరికాయలు కొట్టి పని ప్రారంభిస్తారు. స్థానిక జిల్లా మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, నేను, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అందరూ కలిసి వర్క్లన్నీ కూడా ప్రారంభిస్తాం. మీ గ్రామంలో కూడా ఒక డ్రైనేజీలు, రోడ్లు ఎక్కడైతే ఉన్నాయో ముఖ్యమైన అవి కూడా పనులు ప్రారంభించి ఇమీడియట్గా చేస్తాము. కొంతమందికి ఇళ్ల స్థలాల మీద అపోహ ఉంది. ఖచ్చితంగా ఇళ్ల స్థలాల అనేది అర్హులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఇస్తాం. గతంలో జరిగిన ఇళ్ల స్థలాల విషయాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా వాటిని కూడా సరిచేస్తాం. అదేవిధంగా కొత్త పాలసీ ప్రకారం చూసినట్లయితే ఇళ్ల స్థలాలు ఉన్నవాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే గత ప్రభుత్వంలో మనకి ఇంటి లోన్లు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి మాత్రం 4 లక్షల రూపాయలు స్టేట్ది సెంట్రల్ది కలిపి ఇంటి లోన్ల సదుపాయం అనేది ప్రతి పేదవాడికి కూడా ఇవ్వడం జరుగుతుంది, స్థలం ఉన్న వాళ్ళకి.
అదేవిధంగా ఇంటి స్థలం లేని వాళ్ళకి కూడా 3 సెంట్ల స్థలం ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అంటే గత ప్రభుత్వం సెంటున్నర అని చెప్పేసి పెట్టారు వాళ్ళు, కానీ ఎన్డీఏ కూటమిలో మాత్రం సెంటున్నర సరిపోదు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుంటే ఆవు ఉంటుంది, గేదె ఉంటుంది, దూడ ఉంటుంది, ఒక మేక ఉంటుంది, కోడి ఉంటుంది, కుక్క ఉంటుంది, ఇలా ప్రతి ఇంటికి కూడా ఏదో ఒకటి పని ఉంటుంది. అదేవిధంగా కట్టెల పొయ్యిలు ఉంటాయి. వీళ్ళ సామాగ్రి ఏదైనా పంట నుంచి తెచ్చి పొలం నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా పెట్టుకోవడానికి కూడా అవసరం ఉంటుంది. ఓ బండో సైకిల్లో పెట్టుకోవాలంటే కూడా చోటు లేకుండా ఇబ్బంది పడడం అంటే చాలా కష్టం. కాబట్టి ఈ యొక్క పల్లెటూరులో ఎక్కడ ఇళ్ల స్థలం ఇచ్చినా 3 సెంట్లు ఉండాలని చెప్పేసి ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు.